Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Anuma. Happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear Anuma. May God bless you, dear.
ప్రైస్లాడ్ ప్రియులారా, అమ్మ మరి కేక్ కటింగ్ జరిగింది. చర్చిలో అందరు పైసలు వేసుకొని నాకు birthday celebration చేశారు. మరి అమ్మ అమ్మకి నేను కేకు ఇస్తున్నాను, అమ్మ నాకు కేక్ అనుగ్రహిస్తుంది. నా యొక్క birthday celebration ముందే అడ్వాన్స్గా జరిపారు. చాలా హ్యాపీగా జరిగింది. సంఘములు అందరూ కూడా నాకు సంవత్సరం సంవత్సరము పైసలు చేసుకొని నాకు birthday చేస్తారు. ఇదిగో కళ్యాణ్ బాబు కేక్ పెడుతున్నాను. కళ్యాణ్ బాబుని దేవుడు నాకు గిఫ్ట్గా అనుగ్రహించి ఇన్ని సంవత్సరాలు ప్రభు కృపలో నన్ను భద్రపరిచి అయినా సజీవ లెక్కలు పెట్టి ప్రాణభిక్ష పెట్టిన దేవుడు. ఒక్కొక్క సంవత్సరం చాలా గ్రాండ్గా మా సంఘంలో జరిపిస్తారు ప్రియులారా. నన్ను అంతగా సంఘస్థులు ప్రేమిస్తున్నారు. మరి కళ్యాణ్ బాబుకి నేను కేక్ ఇచ్చిన తర్వాత కళ్యాణ్ బాబు నాకు కేక్ పెడుతున్నాడు. ముద్దు పెట్టాను. చాలా హ్యాపీ మూమెంట్ ప్రియులారా. అదిగో కళ్యాణ్ నాకు ముద్దు పెడుతున్నాడు. అదిగో భాగ్యమ్మ, భాగ్య సిస్టర్ మా చెల్లి. మరి ఆ అమ్మాయికి నేను కేక్ పెడుతున్నాను. నాకు భాగ్య సిస్టర్ కేక్ పెడుతుంది. చాలా బాగా జరిగింది celebration, బాగా జరిగింది. ఇదిగో షీబా నా పక్కన ఉంది కదా, ఆ షీబా కేకు ఒక్కొక్క సంవత్సరం అమ్మాయి సొంత ఖర్చుతోనే ఆ కేక్ ఆర్డర్ ఇచ్చి నా కోసం కట్ చేస్తుంది, అంత ప్రేమగా. మరి ఇంత మంచి సంఘాన్ని, ఇంత మంచి ప్రేమించే బిడ్డల్ని నాకు ఏసయ్య అనుగ్రహించినందుకు ముద్దు పెడుతున్నారు ప్రేమతో. చాలా ప్రేమిస్తారు ప్రియులారా. చిన్న సంఘమైనను నన్ను చాలా ఆప్యాయంగా చూసుకుంటారు. ఈ అమ్మాయే షీబా, తమిళ అమ్మాయి. మన యొక్క మా ఇంట్లో అమ్మమ్మ అమ్మోళ్ళ ఇంట్లో పైన రెంటుకుంటారు. కానీ ఒకే సొంత బిడ్డల్లాగా మా చెల్లిలాగానే ఉంటుంది. భాగ్య సిస్టర్కి బాగా ఫ్రెండ్ లాగా ఉంటారు ఇద్దరు ఎక్కడికి వెళ్ళినా. భాగ్య సిస్టర్ యొక్క నా అన్ని యూట్యూబ్ ఛానల్లో అమ్మాయి ఉంటుంది. ఈ యొక్క అన్ని విషయాల్లో కూడా ఈ అమ్మాయి శరణ్య మా యొక్క సంఘంలో సేవ చేస్తున్నాడు శ్రీనాథ్ అని అమ్మాయి వాళ్ళ భర్త. ఈ అమ్మాయి వాళ్ళ భర్త ఇద్దరు కలిసి సంఘంలో సేవ చేస్తున్నారు. మంచి పిల్లలు, దేవుడు అనుగ్రహించిన మహాకృపను బట్టి దేవునికి స్తుతి చెల్లిస్తున్నాను. చాలా సంతోషం. ఇంకా చాలామంది ఉన్నారు. ఇదిగో శ్రీనాథ్ మా చర్చిలో చిమ్మడము, మైకులు సెట్ చేయడం అన్ని పరిచర్య అబ్బాయే చేస్తాడు. నాకు ఆత్మీయ కుమారుడు, దేవుడిచ్చిన కుమారుడు శ్రీనాథుని దేవాది దేవుడు ఇంకనూ ఆశీర్వదించి గొప్పగా వాడుకోవాలి. ఈ celebration మంచిగా జరిపినందుకు ఏసైకి స్తోత్రాలు. చాలా మందిని పెట్టలేదు ప్రియులారా, కళ్యాణ్ టైం చాలలేదన్నాడు. ఇక్కడ యూట్యూబ్లో అందరిని పెట్టలేము. ఇదిగో శ్రీనాథ్ నాకు కేక్ పెట్టాడు, నేను అబ్బాయికి పెట్టాను. చాలా సంతోషమైన మూమెంట్ ప్రియులారా.